Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Election అబ్జర్వేషన్లో భాగంగా నేను ఇక్కడ రాజుపాలెం మండలంలో టంగుటూరు గ్రామంలో ఉన్నాను. సో వార్డ్ వచ్చేసి 10, 11, బూత్స్ వచ్చేసి 10, 11, 12. ఎక్సలెంట్గా జరుగుతుంది. పర్సంటేజ్ అయితే చాలా బాగా జరుగుతుందని చెప్పి విన్నాను. ఎస్పెషల్లీ లేడీ ఓటర్స్ చాలా అని చెప్పి తిరిగి వస్తున్నారు. మొత్తం అంతా బిగ్ మ్యాండేట్తోనే ప్రొద్దుటూరులో గెలవబోతున్నాం. ఏం లేదు, అంతా చాలా బాగా జరుగుతుంది అన్న. ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు, ఎక్సలెంట్గా జరుగుతుంది. లో కూడా తిరగడం జరిగిందన్న. సో ప్రతి చోట కూడా రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. ఎక్కడ చూసినా ఫుల్ ఉన్నారు జనాలంతా, ఆడవాళ్ళు బాగా కనపడుతున్నారు. నో డిస్టర్బెన్సెస్, చాలా ప్రశాంతంగా జరుగుతుంది ఎలక్షన్. ఈజీగా ఒక 80-85% పైకే అవుతుంది అనిపిస్తుంది సాయంత్రం కల్లా ప్రొద్దుటూరులో.
ఇప్పటి వరకు ఎంత పోలింగ్?
ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 12, 13%, 9, పొద్దున్న 9 గంటలకైతే 13% అయింది అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పటికి నాకు తెలిసినంత వరకు ఒక 20% దగ్గర దగ్గరికి ఈజీగా అయింది, 20-25 దాకా, 25.
టంగుటూరు గ్రామంలో 10, 11, 12 బూతులు ఉన్నాయి. స్వచ్ఛందంగా ప్రజలందరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అధికారులు కూడా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసి తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ధన్యవాదాలు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో టంగుటూరులో పోలింగ్ జరుగుతూ ఉంది. ఈ ఊర్లో మొత్తం 2800 మంది ఓటర్లు ఉన్నారు. మూడు బూతులు ఉన్నాయి. 10వ బూత్లో వచ్చేసి 1042 ఉన్నాయి. 11వ బూత్లో 1240 ఓట్లు ఉన్నాయి. 11వ బూత్లో 1240 ఉన్నాయి. 12వ బూత్లో 554 ఓట్లు ఉన్నాయి. సో తమ ఓటు హక్కును చాలా బాగా వినియోగించుకుంటున్నారు. ఇప్పుడు ఊర్లో 40% దాకా ఓటు దాన్ని మీరు కూడా చూడొచ్చు. బారులు తీరి ఉన్నారు జనాలు మూడు బూతులలో కూడా. ఎటువంటి గొడవలు లేవు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో మా ఊర్లో ఎటువంటి ఇంత చిన్న వివేక్ష కూడా లేకుండా బ్రహ్మాండమైన ఎలక్షన్ జరుగుతూ ఉంది. పోలీస్ సిబ్బంది కానీ మరియు అధికారులు కానీ ఎలక్షన్ సిబ్బంది కానీ పిఓలు కానీ చాలా బాగా సహకరిస్తూ ప్రజలకు కూడా ఎవరన్నా లేడీస్ ముసలి వాళ్ళు ఉన్నా కూడా, గర్భవతులు ఉన్నా కూడా, చిన్నపిల్లల వాళ్ళు ఉన్నా కూడా పోలీస్ వాళ్ళ దగ్గర ఉండి లోపల తీసుకుని పోయి వాళ్ళకి ఓటు వేసి ఇచ్చి సదుపాయాలు తొందరగా కూడా పంపిస్తున్నారు. లైన్లో కూడా పెద్దవాళ్ళని ఉంచకుండా తొందరగా పోయి తీసుకొని చేస్తూ ఉన్నారు. సో అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.